ఇప్పుడు రమాదేవి గారి స్వరం నుండి కొన్ని ఆణిముత్యాలు.
సభకు నమస్కారం అండి. సభలో ఉన్న సరస్వతి పుత్రులు పుత్రికలకు అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను ఇలా మాట్లాడుతున్నానంటే ముఖ్య కారణము కొంతమంది ఉన్నారు. మీ అనుమతి లేకుండా మీరందరూ కూడా ఇలా కూర్చుని ఈ సభలో ఉండడానికి కొంతమంది కారణం మీ అనుమతి లేకుండానే వారికి మీ తరపున నా తరపున కృతజ్ఞతలు చెప్తానండి. వారి ఎవరో కాదు, పగలనక రాత్రి అనక ఎండనక నీడనక వేడనక వానలో చలిగాలిలో ఆందోళన మధ్యలో అన్నం లేకుండా నిద్ర లేకుండా కుటుంబ సభ్యులని, తల్లిదండ్రులని, అప్పుడే పెళ్లి చేసుకున్న భార్యని, పసికందులని అందరినీ వదిలేసి మన దేశానికి రక్షణ ఇస్తున్న సైనికులకి, army నాయకులకి నేను శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నానండి. నేను ఎక్కడ చెప్పినా మొదటి మాట ఇదే. నా తల్లిదండ్రులు ఉన్నా ఎవరు ఉన్నా వారి వలన మాత్రమే మనం ఇలా ఉంటున్నాం. ఇంకొకటండి నా అభిప్రాయం అంటే ఇక్కడ గౌరవనీయులైన సాంబశివరావు గారు TV5 వారు ఉన్నారు. నా మనసులో మాట చెప్తున్నాను, ఎప్పటికైనా వారి రూపంలోనైనా పైకి వస్తుందేమోనని. ఏమిటంటే ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తుడికి ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తుడు ఉద్యోగం చేయాలంటే ఏ ఏ ఉద్యోగాలకి ఏ ఏ విద్య చదవాలి, ఏ ఏ డిగ్రీలు ఉండాలని ఎలా అంటారో, మన రాజకీయ నాయకులు కూడా కొన్ని సంవత్సరాల పాటు కొన్ని నెలల పాటు ఆర్మీలో ఉండాలి. అటువంటి బిల్లు ఏదైనా గవర్నమెంట్ వారు తీసుకురావాలి. ఇది నా అభిప్రాయం అండి. ఇది నాకు మనసులో చాలా చాలా రోజుల నుంచి ఉంది. ఎందుచేతనంటే ఒక సైనికుడు చనిపోతే ఈ రాజకీయ నాయకుడు వెళ్తాడు, కండువా కప్పుతాడు, సైనికుడిని పక్కన పెడతారు, రాజకీయ నాయకుడిని పైకి ఎత్తుతారండి. ఇది ఇప్పుడు ఎందుకంటే ఇంత ధైర్యంగా చెప్తున్నాను, ఇప్పుడు నన్ను ఎవరు ఏం చేయలేరు. నేను ఎన్నాళ్ళు ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తురాలుగా ఉండి నోరు మూసి కూర్చున్నానండి. ఎన్నో ఎన్నో ఉన్నాయి. నన్ను కొన్ని మాటలు కొన్ని చెప్పమని చెప్పారు, కొన్ని విషయాలు చెప్పమంటే నేను అన్నాను corruption గురించి చెప్తాను మేడం అన్నాను. వద్దులేండి రమగారు. ఏమండి, అందు గురించి నాకు ఎన్నోసార్లు అనిపించి నేను అన్నాను corruption గురించి కూడా చెప్తామండి. ఏం చేతనంటే స్వాతి కిరణం సినిమాలో మమ్ముట్టి పాత్ర వహించారు ఆయన. ఆ పాత్రలో అందరికీ తెలుసు, అందరూ కళ్ళనీళ్లు పెట్టుకున్నామే షణ్ముఖ శ్రీనివాస్ గురించి. అలాగా నేను చదివిన స్కూల్లో మా ప్రధానోపాధ్యాయుల వలన ఎన్నో ఎన్నో నేను చేయవలసినవి అన్ని అనగతొక్కేశారండి. ఇప్పుడు నేను ఒక దాంట్లో చదివాను సార్, మీ అందరి ముందర నేను ఏ పాటి సముద్రం ముందర నీటి బొట్టు లాంటి దాన్ని నేను, కానీ నేను చెప్తున్నాను ఒక దాంట్లో నేను చదివాను ఏంటంటే తల్లిదండ్రుల గురించేనా వారు ఏదైనా మన కష్టం కలిగిస్తే చెప్పవచ్చు, కానీ గురువు గురించి చెప్పకూడదు. గురువు బతికుండగాని కూడా ఇచ్చారండి ఆప్షను. మా గురువు గారు చనిపోయిన వల్లనే నేను చెప్తున్నాను సార్, అంతకంటే ఏం లేదు. ఇంకా నేను నాకు ఇచ్చిన పద్యం అండి అమ్మ గురించి అని. అమ్మ గురించి తల్లిని చిన్నప్పుడే కోల్పోయిన వాళ్ళు, తల్లి లేని వాళ్ళు, అనాథలు, రోడ్డు మీద బతికిన వాళ్ళు, ఎవరికైనా జన్మనిచ్చింది తల్లండి. ఆ తల్లి ఏమీ మనల్ని కోరదు. ప్రపంచంలో ఏమీ కోరని వ్యక్తి ఎవరు అంటే తల్లి మాత్రమే అని ప్రతి ఒక్కళ్ళు చెప్తారు సార్. అటువంటి తల్లి బయటికి గెంటేసిన వాళ్ళు, అన్నం పెట్టలేక ఆవిడ్ని గెంటేసిన వాళ్ళు, చూడటానికి ఇష్టపడక గెంటేసిన వాళ్ళు, ఎవరైనా కష్టం శారీరకంగా కానీ మానసికంగా కానీ కష్టం వస్తే అమ్మ అని అంటారు. కానీ ప్రియురాలను, కూతురును, కొడుకును, భర్తను ఇంకా ఎవరిని తలవరండి. దేవుణ్ణి కూడా అనరు, ఫస్ట్ అమ్మా అనే అంటారు. అది మీ అందరికీ తెలుసు, నేనేం చెప్పక్కర్లేదు. అటువంటి అమ్మ గురించి ఒక్కటి, ఈ అమ్మ 70 సంవత్సరాల క్రితం ఆవిడ ఒక కుంకుడుకాయల పొట్లం, పూర్వం కవర్లు అవి ఉండేవి కావు కదండి, ప్లాస్టిక్ కవర్లు ఉండేవి కావు. ఒక కాగితం పొట్లంలో ఒక చిన్న పద్యం చూసి అది ఆ కుంకుడుకాయలు డబ్బాలో పోసేసి ఆ కాగితాన్ని సమయంగా పెట్టుకుని మధ్యాహ్నం వేళ ఖాళీగా ఉన్నప్పుడు అది చూడాలి అని ఉంచుకుని దాన్ని ఇప్పుడు చెప్పబోయే పద్యంలాగా ఆవిడ అంతటా ఆవిడ పెట్టుకున్నారండి. ఒక అమ్మ పెట్టుకున్నారు. సంస్కారం నేర్పి, నీతి నిజాయితీ అని నేర్పి, మనది కాని వస్తువు కళ్ళతోటి కూడా మనం చూడకూడదు, బుర్రలో కూడా అటువంటి ఆలోచన ఉండకూడదు. రోడ్డు మీద వెళ్తున్నాం పక్కదే కదా నన్ను ఒక పువ్వు కూడా కొయ్యకూడదమ్మా అని చెప్పి అలా ఉన్న వ్యక్తి అండి. ఆ వ్యక్తికి జన్మించడం అనేది నా అదృష్టంగా నేను భావిస్తున్నానండి. సంస్కారం, నీతి, నిజాయితీ ప్రతి మనిషిలోనూ 10 గుణాలు ఉంటే 9 చెడు గుణాలు ఉంటాయమ్మా. ఒక్క గుణం పై ఉంటుంది కదా మంచిగా, ఆ ఒక్క గుణాన్నే పైకి తీసుకోవాలి. అదే మనం ఆలోచించాలని చెప్పిన వ్యక్తి అండి మా అమ్మగారు. ఆవిడ పెద్దగా ఏం చదువుకోలేదండి, కానీ మమ్మల్ని మేము 6 పిల్లలమండి, 5 అమ్మాయిలు ఒక అబ్బాయి. అందరూ భగవంతుడి దయ వల్ల ఇంకొకరికి పెట్టే స్థితిలోనే ఉన్నారు తప్ప అవతల వాళ్ళకి వాళ్ళు ఇస్తే బాగుండు మానసికంగానండి. నేను చెప్తున్నా, మేమేదో కోటీశ్వరంలో కాదండి, మానసికంగా అవతల వాళ్ళ దగ్గర నుంచి ఏమీ ఆశించని కుటుంబం అండి మాది. అలాంటి ఆవిడకి నేను జన్మించడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నానండి. ఆ అమ్మ గురించి ఒక్క చిన్న పద్యం ఆవిడ అప్పుడు చెప్పిందండి. బంగారు కడుపులో భద్రముగా దాచి విశ్వంబు వెలుగునా విడిచినెవరు, రక్త మాంసాలను రమణీయముగా చేసి రాజులా చేసిన రమణి ఎవరు? ఒకరి జబ్బుకి తాను ఉలికి పచ్చము చేయు వెర్రి ఇల్లాలు ఇప్పులో భద్రముగా దాచి విశ్వంబు వెలుగున విడిచినెవరు? రక్త మాంసాలను రమణీయముగ చేసి రాజులా చేసిన రమణి ఎవరు? ఒకరి జప్పుకి తాను పులిపి పచ్చము చేయు వెర్రి ఇల్లాలు ఈ వెలది ఎవరు? అట్టి అతివను మనము రెండక్షరాల అందముగా పిలచుచున్నాము అమ్మయన్నుచు. అట్టి అమ్మ లేకున్న ఈ పృథ్వీపై అందమేది? అమ్మయన్న ఎల్లరకు అత్యంత భక్తి, అమ్మయన్న ఎల్లరకు అత్యంత ప్రీతి.